ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైల్వే టికెట్లపై భారీ తగ్గింపునైతే ప్రకటించారు. గుడ్ న్యూస్ చెప్పిన రైల్వే శాఖ మంత్రి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎవరెవరికి రైల్వే టికెట్లు అయితే ఎంత తగ్గుతాయి, అలా ఎవరెవరికి తగ్గుతాయి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో నిత్యం కోట్లాది మంది రైళ్లలో ప్రయాణం చేస్తుంటారన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా కుటుంబాలతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్లాలన్నా, ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లాలన్నా, ఫ్రెండ్స్తో కలిసి టూర్లకు వెళ్లాలన్నా కూడా చాలామంది ఫస్ట్ ఆప్షన్ రైలు ప్రయాణమే. ఇంకా ఇక్కడ టికెట్ల రేట్లు అలాగే ఇతర ప్రజా రవాణాతో పోల్చినట్లయితే చాలా తక్కువే ఉంటాయి. సాధారణంగా రైళ్లు ఇప్పుడైతే చాలా రద్దీగా ఉంటూ ఉంటాయి. ఇక పండగల సమయాల్లో వేరే చెప్పాల్సిన పని లేదు, రద్దీ తీవ్రత విపరీతంగా ఉంటుంది. కొన్నిసార్లు టికెట్లు కూడా దొరకవు. ఇక ట్రైన్లను ఎన్ని పెంచినా కూడా చాలకపోవచ్చు. ఇక ఇప్పుడు పండుగ సీజన్ అయితే మొదలవుతుంది. దీంతో సిటీల్లో ఉండేవారు చాలామంది సొంతూళ్ళకు వెళ్లేందుకు ఎక్కువగా రైలు ప్రయాణాలకే మొగ్గు చూపుతుంటారు. అందుకోసం ఇప్పుడు భారతీయ రైల్వే ప్రయాణికుల కోసం అదిరిపోయే ఆఫర్ తీసుకొచ్చింది. ఇప్పుడు రౌండ్ ట్రిప్ ప్యాకేజ్ అని కొత్త స్కీమ్ని అయితే ప్రవేశపెట్టింది. ఇక్కడ ప్రయాణికులందరికీ కూడా రిటర్న్ టికెట్ బుకింగ్పై 20% డిస్కౌంట్ అందిస్తుంది. ఈ మేరకు భారతీయ రైల్వే శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఎక్కువగా విమానయాన సంస్థలు ఇలా ప్రత్యేక సందర్భాలు, ఇతర పండుగల వేళ ప్రత్యేక ఆఫర్లను తీసుకొస్తాయి. కానీ ఇప్పుడు రైల్వేస్ కూడా ఇలా చేయడం విశేషమంటున్నారు. ఇక పండుగల వేళ అప్పటికప్పుడు రద్దీని నివారించడం ద్వారా ముందస్తు రిజర్వేషన్లను ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఇక ఇదే సమయంలో ఇరువైపులా ప్రయాణికుల సంఖ్య పెంచేందుకు కూడా ఇది దోహదం చేస్తుందని వెల్లడించింది. రైలులో ఊరికి వెళ్లిన ప్రయాణికులు తిరుగు ప్రయాణంలో కూడా టికెట్ బుక్ చేసుకుంటేనే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ బుకింగ్ టైంలో ప్రయాణికులు ఇచ్చే వివరాల ఆధారంగానే రాయితీ వర్తిస్తుంది. ఇక ఆగస్టు 14 నుంచి ఈ స్కీమ్ ప్రారంభం కానుండగా అప్పటి నుంచే టికెట్ బుకింగ్ కూడా ప్రారంభం కానుంది. విమానయాన సంస్థల ఆఫర్ల మాదిరిగానే టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత ప్రయాణం చేయాల్సిన తేదీలను కూడా వెల్లడించింది. టికెట్ బుకింగ్ చేసుకున్న వారు 2025 అక్టోబర్ 13 అలాగే 26 మధ్య ప్రయాణించేందుకు వీలు కల్పిస్తుంది. అందులో డేట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తిరుగు ప్రయాణం తేదీలు 13 నుంచి డిసెంబర్ 1 మధ్య ఉంటే ఈ పథకం కింద 21% డిస్కౌంట్ వర్తిస్తుంది. ఇక అలాగే ఈ రిటర్న్ టికెట్ బుకింగ్ సమయంలో దీనికి ముందస్తు రిజర్వేషన్ పీరియడ్ 60 రోజుల రూలు అసలు వర్తించదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ కన్ఫర్మ్డ్ టికెట్ బుకింగ్ ఆఫరే వర్తిస్తుందని అయితే స్పష్టం చేసింది.